కథ ప్రారంభంలో మన ప్రధాన పాత్ర రాబర్ట్ను చూస్తాము. కానీ ఈసారి అతను టర్కీలో రైలులో పూర్తిగా భిన్నమైన లుక్తో ఉన్నాడు. పూర్తి గడ్డం మరియు టోపీ. ఎప్పటిలాగే అతను టిష్యూ పేపర్తో టీ బ్యాగ్ను వేడి నీటిలో ముంచి టీ తాగుతున్నాడు. ఇక్కడ తన మాజీ భార్య నుండి తన కుమార్తెను హింసించడానికి కిడ్నాప్ చేసిన వ్యక్తితో ప్రయాణంలో ఉన్నాడు. ఈ ప్రయాణంలో రాబర్ట్ యొక్క నిజమైన ఉద్దేశ్యం ఈ క్రూరత్వాన్ని శిక్షించడమే పని. రాబర్ట్ ఈ ఒక ప్రయోజనం కోసమే వచ్చాడని ఆ వ్యక్తి గ్రహించాడు. అతను తన గూండాలను రాబర్ట్ని చంపడానికి పిలిపిస్తాడు. కానీ వాడికి రాబర్ట్ పవర్ ఏంటో తెలియదు. వెంటనే రాబర్ట్ తన గడియారం యొక్క స్టాప్ వాచ్ను ఆన్ చేసి వారందరినీ క్రూరంగా దాడి చేయడం ప్రారంభించాడు. రాబర్ట్ యొక్క ప్రత్యేక లక్షణం ఏమిటంటే అతను తన చేతికి దొరికిన ఏదైనా అతని ఆయుధంగా మారుతుంది. ఈసారి అతను గూండాలను ఒక్కొక్కటిగా అంతం చేసి రాబర్ట్ అమ్మాయిని రక్షించి ఆమె తల్లికి తిరిగి అప్పగిస్తాడు. తదుపరి సన్నివేశంలో తన గుర్తింపును దాచిపెట్టి రాబర్ట్ ఇప్పుడు నగరంలో ఒక సామాన్య టాక్సీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. టాక్సీలో ఉన్న ప్రతి ఒక్కరి ఆనందం, వారి బాధల కథలను వినగలగడం వల్ల అతను ఈ ఉద్యోగాన్ని ఎంతో సంతోషంగా ఆస్వాదిస్తాడు. రాబర్ట్కు రోజులు బాగానే నడుస్తున్నాయి. కానీ ఒకరోజు కొంతమంది యువకులు ఒక అమ్మాయిని బలవంతంగా తన టాక్సీలోకి ఎక్కించుకున్నారు. ఆ అమ్మాయిని చూసిన వెంటనే ఆమె లైంగిక వేధింపులకు గురై తీవ్రంగా గాయపడిందని రాబర్ట్కు అర్థమైంది. ఇక మన రాబర్ట్ ప్రశాంతంగా ఉండలేడు కాబట్టి ఆమెను దింపిన తర్వాత అతను ఆమెను తీసుకెళ్లిన అదే భవనం వైపు నేరుగా వెళ్లాడు. అక్కడ అందరూ కూర్చుని సరదాగా గడుపుతున్నట్లు అతను చూసి ఆ అమ్మాయితో రికార్డ్ చేసిన ప్రతిదాన్ని తనకు ఇవ్వాలని రాబర్ట్ డిమాండ్ చేస్తాడు. కాని ఇది సాధారణ వ్యక్తి కాదని యువకులు అనుకున్నారు. అయినప్పటికీ రాబర్ట్ ఎంత ప్రమాదకరమైనవాడో వారు తెలుసుకోలేదు. వారు అతనిపై దాడి చేయడానికి ప్రయత్నించినప్పుడు రాబర్ట్ తన ప్రసిద్ధ గడియారాన్ని ఆన్ చేసి వారిపై దాడి చేస్తాడు. ఈసారి అతను వారి స్వంత ఏటీఎం కార్డుతో ఒక వ్యక్తి గొంతుకోసి సెకన్లలో ఇతరుల ఎముకలను విరగొట్టాడు. అప్పుడు రాబర్ట్ ఒక అబ్బాయితో 911కు కాల్ చేసి మేము ఒక అమ్మాయిని అత్యాచారం చేశాము అని చెప్పమని, వారిని అరెస్టు చేయమని చెబుతాడు. రాబర్ట్, నువ్వు కుడి చేతివాటా లేక ఎడమ చేతివాటా అని యువకుడు అంటాడు. నీ ఎడమ చేయి చూపించు అని రాబర్ట్ చెప్పి తన ఎడమ చేతి వేళ్లను పట్టుకుని సగానికి విరిచేస్తాడు. తర్వాత రాబర్ట్, నీ కుడి చేతితో నాకు 5 నక్షత్రాల రేటింగ్ ఇవ్వకపోతే ఈ కుడి చేతి వేళ్లను కూడా విరిచేస్తాను అని బెదిరించి వెళ్లిపోతాడు. తదుపరి దృశ్యం బెల్జియంలోని ఒక హోటల్లో ఒక జంట భోజనం చేస్తుండగా అకస్మాత్తుగా కొంతమంది యువకులు వచ్చి భార్యను కాల్చి చంపి తర్వాత అదే తుపాకీని ఉపయోగించి వారు భర్త నోటిలో కాల్చి చంపేస్తారు. అందరూ అతను తన భార్యను చంపి ఆత్మహత్య చేసుకున్నాడని అనుకునేలా చిత్రీకరించారు. దీని వెనుక ఉన్న కారణాన్ని రాబర్ట్కు త్వరలోనే తెలుస్తుంది. అతను ఇంటికి తిరిగి వచ్చి తెలుసుకుంటాడు.
రాబర్ట్ వెంటనే తుపాకీతో లోపలికి వెళ్లాడు. కాని అప్పుడు అతనికి సుపరిచితమైన పెర్ఫ్యూమ్ వాసన వస్తుంది. అది తన స్నేహితురాలు సుసాన్ అని తెలుసు. రాబర్ట్ మరియు సుసాన్ తమ సుఖ సంతోషాలు గురించి క్లుప్తంగా మాట్లాడుకుంటారు. కాని కొంతకాలం తర్వాత సుసాన్ ఆమె ముఖ్యమైన పనిని గుర్తు చేసుకుని వెళ్లిపోతుంది. మరుసటి రోజు ఉదయం రాబర్ట్ తాను అద్దెకు తీసుకున్న అపార్ట్మెంట్ ప్రాంగణంలో కొంతమంది అల్లరి చేసే కుర్రాళ్లు గజిబిజి చేస్తున్నట్లు చూసి అతను స్వయంగా గోడపై ఉన్న పెయింట్ మరకలను శుభ్రం చేస్తున్నాడు. అక్కడ మైల్స్ అనే అబ్బాయిని ఉన్నాడు. ప్రతిరోజూ రాబర్ట్ను కలుసుకునేవారు. అతను మంచి పిల్లవాడు, కాని అతని స్నేహితుల వర్గం అంత మంచివారు కాదు. అందుకే రాబర్ట్ ఎల్లప్పుడూ అతనికి మార్గనిర్దేశం చేసేవాడు. తద్వారా ఒకరోజు అతను జీవితంలో నిజంగా ఏదైనా మంచిని సాధించగలడు. ఇంతలో దర్యాప్తు కోసం సుసాన్కు బెల్జియం నుండి ఒక హత్య కేసు వస్తుంది. అందరూ దీనిని ఆత్మహత్య అని అంటున్నారు. కానీ సుసాన్ స్వయంగా వెళ్లి చూడాలని హత్య స్థలానికి చేరుకున్నప్పుడు ఇది ఆత్మహత్య కాదని, ఉన్నత స్థాయి హత్య అని ఆమె స్పష్టంగా అర్థం చేసుకుంది. అక్కడ ఆమె తన సహోద్యోగి డేవిడ్ను కలుస్తుంది. సుశాసన్ నేరుగా ఏమీ చెప్పడు, కాని దీని వెనుక ఎవరో శక్తివంతమైన వ్యక్తి ఉన్నారని సూచిస్తుంది. తరువాత సుసాన్ లిఫ్ట్ ఎక్కి తన హోటల్ గదికి వెళ్లినప్పుడు ఇద్దరు వ్యక్తులు అకస్మాత్తుగా ఆమెపై దాడి చేస్తారు. సుసాన్ తన వయస్సుకు వ్యతిరేకంగా బాగా పోరాడుతూ, కాని చివరికి ఘర్షణతో అలసిపోయిన ఆమె పరిస్థితిని తట్టుకోలేకపోతుంది. తరువాత సన్నివేశంలో రాబర్ట్ మైల్స్తో కూర్చుని మాట్లాడుతున్నాడు. మైల్స్ ఒక నైపుణ్యం కలిగిన కళాకారుడు మరియు అద్భుతమైన పెయింటింగ్స్ వేస్తున్నాడు. ఇంతలో రాబర్ట్కు ఒక కాల్ వచ్చినప్పుడు వారు ఈ సంభాషణలో మునిగిపోయారు. సుసాన్ మునుపటి రోజు బెల్జియంలో హత్యకు గురైనట్లు వార్త వస్తుంది. ఇది విన్న రాబర్ట్ ఒక విగ్రహంలా స్తంభించిపోతాడు. కొన్ని రోజుల క్రితం అతను తన సుసాన్తో చాలాసేపు మాట్లాడుకున్నారు. ఇప్పుడు అది గతానికి సంబంధించిన విషయం. ఈసారి రాబర్ట్ పూర్తిగా కోపంగా ఉన్నాడు. అతను వాషింగ్టన్ డిసిలోని సుసాన్ ఇంటికి చేశారుకొని అతను ఆమె భర్త నుండి కొన్ని ఆధారాలను సేకరిస్తాడు. తర్వాత అతను సుసాన్ ఫోన్ నుండి మొత్తం డేటాను బదిలీ చేసి ఆ డేటా నుండి ఇద్దరు వ్యక్తులు లిఫ్ట్ ఎక్కి 6వ అంతస్తు కోసం బటన్ను నేరుగా నొక్కినట్లు సుసాన్ గది ఉన్న అదే అంతస్తులో ఉందని రాబర్ట్ తెలుసుకుని పదే పదే చూసిన తర్వాత రాబర్ట్ వాళ్లు సుసాన్ హంతకులని గ్రహిస్తాడు. తరువాత సన్నివేశం అదే ఇద్దరు దుండగులకు దారితీస్తుంది. వారి ఫోన్లలో కాల్ వస్తుంది. వారు కాల్కు సమాధానం ఇవ్వగానే వారు తీసుకెళ్తున్న ఆడియో ప్లేయర్ పేలిపోయి వారిద్దరూ వెంటనే చనిపోతారు. ఎటువంటి ఆధారాలు మిగిలి ఉండకుండా చూసుకోవడానికి ఇదంతా ప్రణాళికాబద్ధమైన హత్య అని తెలుస్తుంది.
అప్పుడు రాబర్ట్ నేరుగా తన ఒకప్పుడు ప్రాణ స్నేహితుడు డేవిడ్ వద్దకు చేరుకుంటాడు. అక్కడ రాబర్ట్ను చూసిన డేవిడ్ ఒక దెయ్యాన్ని చూసినట్లు షాక్ అవుతాడు. ఎందుకంటే అతను రాబర్ట్ కారు పేలిపోవడాన్ని తన కళ్లతోనే చూశాడు. రాబర్ట్ చివరిగా జరిగిన మరణానికి డేవిడ్ కూడా సాక్షి. ఆ రోజు నిజంగా ఏమి జరిగిందో రాబర్ట్ నిజం వెల్లడిస్తాడు. తాను ఇంకా బతికే ఉన్నానని తెలుసని రాబర్ట్ చెప్పాడు. రాబర్ట్ డేవిడ్కు పోస్ట్మార్టం రిపోర్ట్ చూపించి, చూడండి, సుసాన్ ఆమె ఎడమవైపున చాలా ఖచ్చితంగా కత్తిపోటుకు గురైందని, బతికే అవకాశం లేదని చెప్పాడు. ఒక సాధారణ వ్యక్తి అలాంటి కత్తిపోటు చేసి ఉండవచ్చు. ఇది ఖచ్చితంగా రక్షణ శిక్షణ పొందిన వ్యక్తి చేసిన పని. ఆ తర్వాత రాబర్ట్ ఇంటికి తిరిగి వచ్చి బెల్జియన్ హత్య కేసును లోతుగా పరిశోధించడం స్టార్ట్ చేస్తాడు. ఇది నిజంగా ఆత్మహత్య లేక హత్య అని నిర్ధారించడానికి అతను దానిని వివిధ కోణాల నుండి విశ్లేషిస్తాడు. చాలా ఆలోచించిన తర్వాత ఇది భూమిపై జరిగిన హత్య అని అతను గ్రహిస్తాడు. రాబర్ట్ డేవిడ్కు ఈ విషయం చెబుతాడు. సుసాన్ హత్య మరియు బెల్జియన్ జంట హత్యకు సంబంధం ఉందని చెబుతాడు. డేవిడ్ ఆందోళన చెందుతూ, మీ దగ్గర ఇంకేమైనా సమాచారం ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని అంటాడు. ఇంతలో మైల్స్ను ఇద్దరు వ్యక్తులు తీసుకెళ్లడం రాబర్ట్ చూస్తాడు. రాబర్ట్ ఎల్లప్పుడూ మైల్స్ పట్ల చాలా శ్రద్ధ వహిస్తాడు. కాబట్టి అతను వారిని అనుసరిస్తూ వారి అపార్ట్మెంట్కు చేరుకుంటాడు. అక్కడ రాబర్ట్ అందరూ తాగి ఉండటం చూసి మైల్స్తో, ఈ డ్రాయింగ్తో నువ్వు నీ జీవితాన్ని గడపలేవు. ఈ తుపాకీని పట్టుకుని నీ సోదరుడిని చంపిన వారందరినీ చంపు అని అంటాడు. మైల్స్ అన్నయ్యను 2 సంవత్సరాల క్రితం ఒక తెల్లజాతి వ్యక్తి చంపాడని, ఇప్పుడు ఈ వ్యక్తులు అతనిపై ప్రతీకారం తీర్చుకోవాలని నిరంతరం బెదిరిస్తున్నారని ఇక్కడ మనకు తెలుస్తుంది. రాబర్ట్ వచ్చి మొదట తాగుబోతులను కొట్టి వారి ముక్కులు పగలగొట్టాడు. తర్వాత అతను ప్రధాన గదిలోకి ప్రవేశిస్తాడు. ఒక వ్యక్తి మళ్లీ ఈ నయాగరా ఎవరు అని అడుగుతాడు. రాబర్ట్ కఠినంగా, నేను మీ నాన్నని, మీ అమ్మ బహుశా ఆ విషయం చెప్పడం మర్చిపోయి ఉండవచ్చు అని సమాధానం ఇస్తాడు. రాబర్ట్ బెదిరింపు చూపును చూసి అబ్బాయిలందరూ భయంతో మౌనంగా ఉన్నారు. అప్పుడు రాబర్ట్ మైల్స్ను బయటకు తీసుకువచ్చి, చంపడంలో సరదా లేదు మనిషి, కాబట్టి ఈ తుపాకీ తీసుకుని నన్ను కాల్చు, నీకు ఎంత ధైర్యం ఉందో చూడు అని అంటాడు. మైల్స్ శాంతిని ప్రేమించే వ్యక్తి, కాని రాబర్ట్ బెదిరింపు ప్రవర్తనను చూసి అతను భయంతో ఆశ్చర్యపోతాడు. అప్పుడు రాబర్ట్ అతన్ని దూరంగా నెట్టి ఇంటికి తీసుకువస్తాడు. రాబర్ట్ వైఖరి పూర్తిగా అస్థిరంగా కనిపిస్తుంది. మరుసటి రోజు టాక్సీ నడుపుతున్నప్పుడు ఒక వ్యక్తి తన కారు ఎక్కుతాడు. అతను, ఇది నా కూతురు పుట్టినరోజు, కాబట్టి నేను ఆమెను కోరుకోవడానికి కాలిఫోర్నియాకు వెళ్తున్నాను అని అంటాడు. కాని రాబర్ట్ అతని చూపులను గమనించి ఇదంతా అబద్ధమని తెలిసి ఆ వ్యక్తి రాబర్ట్పై కత్తితో దాడి చేయబోతుండగా రాబర్ట్ కారును పక్కకు తిప్పి ఆ వ్యక్తి లక్ష్యాన్ని తప్పిపోతాడు. కొన్ని నిమిషాల గందరగోళం, పోరాటం తర్వాత రాబర్ట్ ఆ వ్యక్తిని కారు లోపల 4 సార్లు కాల్చి చంపాడు. అప్పుడు రాబర్ట్ తన మొబైల్ ఫోన్ను తనిఖీ చేస్తాడు. ఫోన్ యొక్క ఎన్క్రిప్షన్ లాక్ హైటెక్ పరికరాలతో మాత్రమే సాధ్యమవుతుందని తెలుసుకుంటాడు. దీని వెనుక ఎవరున్నారో ఇప్పుడు రాబర్ట్కు అర్థమైంది. ఆ తర్వాత అతను కారుకు నిప్పుపెట్టి అన్ని ఆధారాలను తగలబెట్టాడు. మరుసటి రోజు ఉదయం అతను డేవిడ్ ఇంటికి చేరుకుంటాడు. డేవిడ్ తన ఆకస్మిక ఉనికిని చూసి ఆశ్చర్యపోతాడు. రాబర్ట్ ఇలా అంటాడు, నిన్న నన్ను చంపడానికి వచ్చిన వ్యక్తుల నుండి నాకు ఈ ఫోన్ దొరికింది. ఇది చాలా ఎన్క్రిప్ట్ చేయబడిన ఫోన్. దానిలో మీకు ఏదైనా దొరుకుతుందో లేదో చూడండి. అప్పుడు రాబర్ట్ తన ఫోన్ నుండి ఒక నంబర్కు కాల్ చేస్తాడు. అదే సమయంలో డేవిడ్ ఫోన్ మోగుతుంది. దీని అర్థం డేవిడ్ను సూత్రధారి అని తెలిసి రాబర్ట్ ప్రశాంతంగా, నువ్వు ఇదంతా ఎందుకు చేశావు? డేవిడ్ని అడుగుతాడు. దానికి డేవిడ్ సమాధానం, నువ్వు చనిపోయిన తర్వాత మా బృందాన్ని తొలగించి అప్పుడు మేము కౌంటర్ టెర్రరిజం విభాగానికి వెళ్లి ఒక్కొక్కరిని వ్యక్తులను చంపడం ప్రారంభించాము. బాస్ మాకు పేర్లు, ప్రదేశాలను ఇచ్చేవాడు. దాన్ని బట్టి మేము వారిని చంపేస్తాము అని అన్నాడు. మరి సుసాన్ నేరస్తురాలు కాదు కదా, ఆమెను ఎందుకు చంపావు అని రాబర్ట్ అన్నాడు. అందుకు డేవిడ్, మేము ఇకపై పనికిరాని లైన్లో లేము. మేము మా స్వంత నెట్వర్క్ను ఏర్పరచుకుని మేము మా స్వంత న్యాయం చేస్తాము అని అన్నాడు. డేవిడ్, వాస్తవానికి ఆ వ్యక్తి ఇప్పటికే బ్రెయిన్ వాష్ చేయబడి డబ్బు సంపాదించడానికి వ్యతిరేక పార్టీలో చేరాడని రాబర్ట్ తెలుసుకున్నాడు. ఇది సుసాన్ ఇంకా బతికే ఉన్నాడని తెలిసి డేవిడ్ తన సొంత కత్తితో ఆమెను చంపాడని తెలుకుని రాబర్ట్ బయటకు వచ్చి తన మాజీ సహచరులు ముగ్గురు డేవిడ్తో కలిసి కుట్ర చేస్తున్నారని తనకు తెలుసు. కాని రాబర్ట్, ఇప్పుడు నా నియంత్రణలో ఏమీ లేదు అని అంటాడు. నిన్ను నరికివేయడం తప్ప. కాని విచారకరమైన విషయం ఏమిటంటే నేను దీన్ని ఒక్కసారి మాత్రమే చేయగలను. నేను మళ్ళీ మళ్ళీ అలా చేయగలిగితే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. రాబర్ట్ వారికి కారు ఇవ్వబోతున్నాడు. కాని డేవిడ్ కుటుంబం వస్తుంది. అతను దేనిని తేలికగా తీసుకోకుండా తన భార్య కారుతో అక్కడికి వెళ్ళిపోతాడు. ఇంతలో డేవిడ్ కూడా సుసాన్ భర్తను చంపడానికి తన భాగస్వామిని తీసుకువస్తాడు. కాని రాబర్ట్ అర్థం చేసుకుని డేవిడ్ రాకముందే అతన్ని సురక్షితమైన ప్రదేశంలో వదిలివేస్తాడు. వారి లక్ష్యం తప్పిపోయినప్పుడు వారు రాబర్ట్ ఇంటికి వెళతారు. మైల్స్ వంటగదిలో పెయింటింగ్ వేస్తున్నాడు. అతను ఆకలితో ఉండి ఫ్రిడ్జ్లోని ఆహారం తినడానికి అనుమతి అడగడానికి రాబర్ట్కు ఫోన్ చేస్తాడు. అప్పుడే కుక్కలు మొరుగుతున్న శబ్దం విని రాబర్ట్, కుక్కలు ఎందుకు అంతగా మొరుగుతున్నాయి? కిటికీలోంచి చూడు అని అడుగుతాడు. మైల్స్ అది పిజ్జా డెలివరీ మ్యాన్ అని అతనికి చెబుతాడు. కాని రాబర్ట్ వెంటనే అది పిజ్జా డెలివరీ మ్యాన్ కాదు, హంతకుడు అని అర్థమైంది. కాబట్టి అతను మైల్స్ను వెంటనే దాక్కోమని చెబుతాడు. కథ నిజంగా దేని గురించి అని మైల్స్కు అర్థం కాలేదు. రాబర్ట్ అతనితో, నా పుస్తకాల షెల్ఫ్ నుండి ఒక పుస్తకాన్ని తీసివేసి అక్కడ మీకు ఒక బటన్ దొరుకుతుంది. ఆ బటన్ నొక్కితే రహస్య ప్రవేశద్వారం కనిపిస్తుంది. అందులోకి వెళ్లి పూర్తిగా మౌనంగా ఉండు.
లేకపోతే వాళ్లు నిన్ను చూడగానే చంపేస్తారు. మైల్స్ రాబర్ట్ సూచనలను అనుసరిస్తారు. ఇంతలో డేవిడ్ మరియు అతని బృందం గదిలోకి ప్రవేశించి ప్రతిచోటా వెతకడం ప్రారంభిస్తారు. రాబర్ట్ తన కారులో కూర్చుని తన సీసీటీవీ కెమెరాతో ప్రతిదీ పర్యవేక్షిస్తాడు. ఒక సమయంలో డేవిడ్ పుస్తకాల అర దగ్గరకు వస్తాడు. లోపల ఉన్న ప్రతి ఒక్కరూ చూసేలా ఒక గాజు గోడ ఉంది. కాని బయట నుండి ఎవరూ లోపల ఏమి జరుగుతుందో చూడలేరు. డేవిడ్ దీన్ని అర్థం చేసుకుని ఊహించి తన తుపాకీని సిద్ధం చేసుకుంటాడు. కాని మైల్స్ అక్కడే ఉన్నాడు. కాబట్టి రాబర్ట్ వెంటనే డేవిడ్కు ఫోన్ చేస్తాడు. ఫోన్లో రాబర్ట్, అక్కడ నన్ను వెతకకండి. నువ్వు చావాలనుకుంటే నేరుగా నా దగ్గరకు రా. నేను నీకోసం ఎక్కడ వేచి ఉంటానో నీకు ఖచ్చితంగా తెలుసు అని అంటాడు. ఇది విన్న డేవిడ్ మైల్స్ గది నుండి బయటకు వస్తాడు. కాని డేవిడ్ తిరిగి వచ్చి మైల్స్ను పట్టుకుంటాడు. మైల్స్ను చూసిన డేవిడ్ రాబర్ట్కు ఖచ్చితంగా తనపై ఒక బలహీనత ఉందని తెలుసుకున్నాడు. కాబట్టి డేవిడ్ మైల్స్ను తనతో తీసుకెళ్తాడు. రాబర్ట్ వైఖరిని చూసి అతను ఖచ్చితంగా డేవిడ్ అతని భార్య ఉన్న చోటికి వెళ్తాడని అతనికి తెలుసు కాబట్టి. రాబర్ట్ ఇల్లు సముద్ర తీరంలోనే ఉంది. వారికి అక్కడ బేకరీ దుకాణం కూడా ఉంది. రాబర్ట్ తన ఇంటివైపు వెళ్తున్నాడు. ఆ రోజు ప్రమాదకరమైన తుఫాను వస్తోంది. నగరం మొత్తం తరలింపులో నిమగ్నమై ఉంది. కేటగిరీ 4 హరికేన్ సముద్ర తీరాన్ని తాకుతోంది. ఇంటికి వెళ్లేటప్పుడు రాబర్ట్ను మొదట పోలీసులు ఆపుతారు. కాని అతని పోలీసు ఐడి చూపించిన తర్వాత అతను ముందుకు వెళ్తాడు. డేవిడ్ కూడా రాబర్ట్ ప్రాంతానికి చేరుకుంటాడు. ఇప్పుడు సినిమా ఎలా ఉంటుందంటే పిల్లి మరియు ఎలుకల ఆటల ప్రారంభమవుతుంది. డేవిడ్ తన 4 స్కోప్డ్ పారాచూట్ గన్తో ఒక టవర్ ఎక్కి అక్కడి నుండి సహాయం అందించడం ప్రారంభిస్తే ఇతర సభ్యులు కుక్కల మాదిరిగా రాబర్ట్ కోసం వెతుకుతారు. ఈ నలుగురు ఎలైట్ ఫోర్స్ సభ్యులు రాబర్ట్ ఎటువంటి ఆయుధాలు లేకుండా ప్రమాదకరమైన తుఫానులో బయట ఒంటరిగా ఉన్నాడు. భీకర యుద్ధం జరగబోతోంది. రాబర్ట్ యొక్క మొదటి బాధితుడు ఒక ఇంట్లోకి ప్రవేశించి యంత్రం నడుస్తున్నట్లు చూస్తాడు. అతను చుట్టూ చూస్తాడు కాని ఏమీ కనుగొనకుండా వెనక్కి తిరగడంతో అప్పుడు రాబర్ట్ కొన్ని చేతితో తయారు చేసిన పదార్థాలను ఉపయోగించి ఒక ఆయుధాన్ని తయారుచేసి బుల్డోజర్ను నేరుగా దవడలో పొడిచి చంపేస్తాడు. ఇంతలో అతని జాడ కనిపించకపోవడంతో మరొక వ్యక్తి వచ్చి తన స్నేహితుడు ఇప్పటికే నేలమీద చనిపోయాడని తెలుసుకుని అతను బయటకు వెళ్లి రాబర్ట్ కోసం వెతుకుతూ సముద్ర తీరానికి చేరుకుంటాడు. అక్కడికి చేరుకున్న రాబర్ట్ గోడపై వేలాడుతున్న సుసాన్ చిత్రాన్ని చూస్తాడు. తర్వాత రెండు చేతుల్లో రెండు కత్తులు పట్టుకుని రాబర్ట్ వాడిని 5 సెకన్లలో పొడిచి చంపుతాడు. ఇది మేకను చంపినట్టు ఉంది. ఇంతలో మరొకరు రాబర్ట్ ముఖాన్ని చూసేలోపే చనిపోయాడు.
ఇక నలుగురిలో ఇద్దరు మాత్రమే మిగిలి ఉన్నారు. ఒకరిని చంపడానికి రాబర్ట్ తన ఒక బేకరీకి లోకి వెళ్తాడు. అతను అక్కడ ఉన్న అన్ని పిండి సంచులను విప్పున తర్వాత రెండు వైపులా రెండు ఫ్యాన్లను ఉపయోగించి అతను గదిలోకి పిండినంతా ఓదుతాడు మరియు ఆ ప్రక్రియలో ఆ వ్యక్తి ఉచ్చులో చిక్కుకుంటాడు. అతను గదిని తెరిచి రాబర్ట్ తన కోసం ఒక ఉచ్చును ఉంచాడని తెలియదు కాబట్టి అతను గదిలోకి ఒక గ్రెనేడ్ విసిరాడు. కాని గాలిలో ఎగురుతున్న పిండి గ్రెనేడ్ అంత శక్తితో పేలిపోతుంది. అది ఆ వ్యక్తిని మరియు మొత్తం ఇంటిని ముక్కలు చేస్తుంది. రాబర్ట్ తన వాకీటాకీలో, హలో, ఇప్పుడు నువ్వు నేను మాత్రమే అని చెప్పాడు. డేవిడ్, లేదు, ఇంకొకటి ఉంది అని అంటాడు. అతను వారి కారును లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరుపుతాడు. అప్పుడే మైల్స్ కారు వెనుక భాగంలో ఇరుక్కుపోతాడు. డేవిడ్, నీ ముఖం నాకు చూపించు, లేకపోతే నేను మైల్స్ను కారులోనే కాల్చేస్తాను అని అంటాడు. అతను 1 నుండి 3 వరకు లెక్కిస్తాడు. రాబర్ట్ అతనికి చూపించకపోతే అతను వెంటనే కాల్పులు జరుపుతాడు. కాని రాబర్ట్ ఒక ఉపాయంతో అతను కారు టైర్పై కాల్పులు జరపడంతో కారు కిందికి దిగుతుంది. ఇక డేవిడ్ షాట్ లక్ష్యాన్ని తప్పిపోయింది. అప్పుడు డేవిడ్ రాబర్ట్ను చూడలేక కోపంగా ఉంటాడు. బలమైన గాలి వీచింది, డేవిడ్ పడిపోయాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ రాబర్ట్ వచ్చి అతనితో పోరాటం ప్రారంభిస్తాడు. భయంకరమైన యుద్ధం జరుగుతుంది. డేవిడ్ రాబర్ట్ను గొంతు కోసి చంపడానికి చూస్తాడు. కానీ రాబర్ట్ తన వేలితో డేవిడ్ కన్నును పొడిచివేస్తాడు. అప్పుడు రాబర్ట్ డేవిడ్ చేతిలో ఉన్న కత్తితో డేవిడ్ నింజా శైలిలో పొడిచి చివరగా రాబర్ట్ డేవిడ్ను ఎడమ ఛాతీపై పొడిచి మెడ వెనుక నుండి తన్ని సముద్రంలోకి విసిరేస్తాడు. ఆ విధంగా రాబర్ట్ కోసం మరొక మిషన్ ముగుస్తుంది. రాబర్ట్ తన ప్రియమైన స్నేహితుడిని కూడా తప్పుడు కారణంతో విడిచిపెట్టడు. అతనికి చివరి ఒక పాఠం నేర్పుతాడు. రాబర్ట్ మైల్స్ను కారు నుండి బయటకు తీసి ఇంటికి తీసుకువస్తాడు. ఆ తర్వాత దృశ్యం ఒక ప్రకాశవంతమైన రోజులోకి మారుతుంది. మైల్స్ ఇప్పుడు ఆ స్నేహితులందరి తప్పుడు సహవాసం నుండి విముక్తి పొంది పూర్తిగా కళపై దృష్టి పెట్టాడు. రాబర్ట్ అక్కడ తన ఇంటి ముందు ప్రశాంతంగా ఉన్న సముద్రాన్ని చూస్తూ నవ్వుతూ తన వివాహ ఉంగరాన్ని ముద్దు పెట్టుకుంటూ కనిపిస్తాడు. ఆ విధంగా సినిమా కథ ముగుస్తుంది.